జిల్లా ఎస్పీ గారు మన కామారెడ్డి ప్రజల కొ- శ్రేయస్సు కొరకు ఒక వినూత్న కార్యక్రమం ఏర్పడడం జరిగింది. అదేంటిదంటే ప్రజల ఆస్తుల గురించి దొంగతనాలు జరగకుండా ప్రజలను చైతన్యం చేయడం కొరకు మనం ఏం చేయాలనే ఉద్దేశం గురించి ప్రతి మండలంలో ప్రతి ఎస్హెచ్ఓ ద్వారా ఒక ఆడియో తీయించి ఇది ప్రజల్లోకి పంపించి, ఎందుకంటే ఈ ఎండాకాలం రోజులలో దొంగతనాలు ఎక్కువ జరుగుతాయి, అలాగే ఆరు బయట పడుకుంటారు, ఇలాంటి దొంగతనాలు జరగకుండా మీరు అలాగే ఈ సెలవులు వస్తున్నాయి కాబట్టి అందరూ గ్రా ఊర్లలో పోతారు కాబట్టి దొంగతనాలు జరగకుండా. రెండోది ఏం చేయాలంటే మనకు హైవే రోడ్డు ఉన్నది, హైవే రోడ్డు పక్కన ఎక్కడెక్కడ వేరే వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాహనాలు వస్తాయి, దొంగలు వస్తారు కాబట్టి దొంగతనాలు జరగకుండా ఒక వినూత్న కార్యక్రమం చేసి మీ మన గ్రామాల్లో అందరికీ ఒక మైక్ ద్వారా మీ అందరికీ చైతన్యపరచడం కొరకు ఒక కార్యక్రమం జరిగింది. అది ఒకసారి మీకు అలాంటి ఆ వీడియో మీకు వినిపిస్తాము. ప్రతిరోజు పొద్దున సాయంత్రం గ్రామాల్లో ఉంటారు. మీకు ఏదైనా ఉంటే మాకు అందరూ ఫోన్ చేయాలి. దీన్ని ఖ- ఖచ్చితంగా మీరు అందరూ పాటించాలని కోరుకుంటాను. Thank you.
Peddakodapgal ప్రాంత గ్రామ ప్రజలకు peddakodapgal పోలీసు వారి విజ్ఞప్తి.
వాళ్ళని కూడా
ప్రజలారా, ఈ మధ్యకాలంలో peddakodapgal పలు గ్రామాలలో గుర్తు తెలియని వ్యక్తులు పలు దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఊర్లకు వెళ్లిన కుటుంబాలను, తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేస్తున్నారు. ఆరు బయట పార్కింగ్ చేసిన ద్విచక్ర వాహనాలను, దొడ్లలోని పశువులను, గొర్రెలను, మేకలను, బావుల వద్ద మోటార్లను, ట్రాక్టర్ బ్యాటరీలను, కాపర్ వైర్లను, బస్టాప్లో బస్లోని సెల్ ఫోన్లను దొంగిలిస్తున్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వేసవికాలం ప్రారంభం అవుతున్నందున మేడ మీద పడుకున్న, ఆరు బయట నిద్రించిన, ఇంట్లో ఉన్న వస్తువుల పట్ల జాగ్రత్త వహించాలి. మీరు తాళం వేసి ఊరు వెళ్ళేటప్పుడు స్థానిక పోలీసు వారికి సమాచారం అందించాలి. ఎవరైనా అనుమానాస్పదంగా లేదా అపరిచిత వ్యక్తులు కంటపడినా మాకు సమాచారం అందివ్వగలరు. అపరిచిత ఫోన్ నంబర్లతో ఫోన్ చేసి మీ ఫోన్కు వచ్చిన ఓటీపీ నెంబర్లను చెప్పమన్నా ఎవరికీ చెప్పవద్దు. అలా చెబితే మీ అకౌంట్లో ఉన్న డబ్బులు పోతాయి. ఎలాంటి అనుమానం కలిగినా, సమాచారం తెలిసినా నిర్భయంగా స్థానిక పోలీసు వారికి తెలుపగలరు. సదా మీకు తోడుగా మీ peddakodapgal police.